హలో హాయ్ ఫ్రెండ్స్, మనం టమాటా తోట అయితే పెట్టాం కదా, మనకు దీనికి రేట్ అనేది వస్తుందా రాదా అనేది వీడియోలో అయితే చూద్దాం. మన వీడియో నచ్చితే కొద్దిగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి సాహో వెరైటీ పెట్టాను. ఇవాళకైతే 13 రోజులు అయితే మనకైతుంది సాహో వెరైటీ పెట్టి. చెట్లు చూసారు కదా ఎంత గ్రోతింగ్ అయితే రావడం జరిగిందో. మనకైతే అక్కడక్కడైతే చెట్లు కొన్ని అయితే ఎన్నుకోలేవు. నేను ఒక్కొక్క కాడ రెండు రెండు చెట్లు పెట్టినా. మనకి ఎందుకంటే ఇప్పుడు స్టేకింగ్ చేస్తలేను, ఇది స్టేకింగ్ కాకుండా నేల పద్ధతి మీదనే చేస్తున్నాను. ఇది మనకు స్టేకింగ్ పద్ధతిలో సాగు చేసేది అయితే మనం ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయితే నాటుతాం. మనకు ఇది వచ్చేసి ఇప్పుడు ఎండలు బాగా కొట్టాయి కాబట్టి మల్చింగ్ పేపర్ అయితే వేసుకున్నాం మనం. చూస్తారు కదా చెట్లు అయితే ఎంత నీట్గా అయితే ఉన్నాయి మనకు. మనకి వచ్చేసి ఇప్పటివరకు అయితే మనం నిన్న 12 రోజులప్పుడు అయితే మనం 999 అయితే డ్రిప్ మంది అయితే వదిలాం. మనకు వచ్చేసి ఇలాగే ఇంకొక 2 15 అంటే 16 డేస్ అప్పుడు మళ్ళీ 1261 కానీ మనకు మెగ్నీషియం సల్ఫేట్ కానీ ఇలాంటివి అయితే కొన్ని వదులుకుంటే మనకేంటంటే సైడ్ బ్రాంచెస్ చాలా వస్తాయి. ఇది వచ్చేసి కంపల్సరీ వదులుకోవాలి ఎవరైనా కానీ. మనకు సైడ్ బ్రాంచెస్ పెంచుకుంటేనే మనకు కాయల దిగుబడిని అయితే పెంచుకోవచ్చు. టమాటాలో మనం పోయినసారి పండించాం కదా, అందులో అయితే మనకు రిజల్ట్ అయితే బాగా వచ్చింది. మనకు డ్రిప్ మందులు కూడా స్టార్టింగ్ నుంచి అయితే ఏమేమి వాడతానో నేనైతే చెప్తాను, ఒకసారి అయితే చూడండి. మనకు వచ్చేసి స్టార్టింగ్లో 10 నుంచి 15 రోజులప్పుడు అయితే 999 అయితే ఒకసారి వాడాలి. 999 వాడినాక మళ్ళీ తర్వాత ఒక 4 డేస్ తర్వాత 222 అయితే డ్రిప్ మందు అయితే ఎక్కించుకోవాలి. మళ్ళీ దాన్ని ఎక్కించినాక తర్వాత ఒక 2 డేస్కి మనం రాడీ ఫామ్ ఉన్న మెగాఫాల్ ఇవి రెండు అనేది వేరు వ్యవస్థ అనేది చాలా అభివృద్ధి అవుతుంది. ఇవి రెండు అయితే కంపల్సరీ మనం డ్రిప్పులు అయితే ఎక్కించాలి. డ్రిప్పులు ఎక్కిస్తే మనకి ఏంటంటే రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ వస్తుంది. మనకి డ్రిప్ ఎయిర్ వ్యవస్థ అనేది పెరిగిందంటే మనకు చెట్లు కూడా కొమ్మలు ఎక్కువ వచ్చి దిగుబడిని అయితే తీసుకోవచ్చు మనకి ఇది. అలాగే తర్వాత వచ్చేసి 1261 అయితే ఒకటి ఎక్కియాలి. మళ్ళీ తర్వాత మనం 1261 తోటి అగ్రోమిన్ మ్యాక్స్ ఎక్కియాలి. అగ్రోమిన్ మ్యాక్స్ ఎక్కించినాక మెగ్నీషియం సల్ఫేట్ ఒకసారి అయితే డ్రిప్ మందులు వదులుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ సిఎన్ అయితే వదులుకోవాలి. మనం సిఎన్ వదులుకునేటప్పుడు 30-35 రోజులప్పుడు అయితే మన కాయ సైజు ఎక్కువ పెరుగుతుంది కాబట్టి మనకు 1261 అనేది ఒక 2-3 సార్లు అయితే డ్రిప్ మందు అయితే వదులుకోవాలి. ఎందుకంటే సైడ్ బ్రాంచెస్ రావడానికి మంచి ఉపయోగపడుతుంది. భాస్వరం కంటెంట్ ఉంటుంది కాబట్టి చెట్టు కూడా ఎదుగుదల బాగా వస్తుంది. మనకు మొక్క ఎదుగుదలలో అయితే యూరియా ఉన్న భాస్వరం అయితే రెండు చాలా కీలకం టమాటా తోటలో. వచ్చేసి చూస్తారు కదా, మనమైతే ఒక ఫీట్కి ఒక మొక్క అయితే మనం పెట్టడం జరిగింది. మనకు రేట్ అనేది ఈ సంవత్సరం ఒక నెలలో అయితే మనకు 2026లో అయితే జనవరిలో అయితే రేట్ బాగుంది. మనకు రేట్ అనేది ఎలా ఉంటుంది అనేది, దీనికి రేట్ వచ్చినా రాకున్నా కానీ నేనైతే ఇప్పుడు మనకు మార్చి నుంచి దాదాపు 7 నెలల దాకా నా దగ్గర టమాటాలు ఉండేటట్టు అయితే ప్లాన్ వేసుకున్నాను నేను. ఎందుకంటే ఏదో ఒక నెలలో రేట్ అనేది ఖచ్చితంగా వస్తా అనే ఉద్దేశంలో ప్రజెంట్ అయితే సాహో వెరైటీ అయితే నేను నాటడం జరిగింది. 2000 మొక్కలు అయితే నాటిన ప్రజెంట్ సాహో వెరైటీ. ఈ 2000 మొక్కలకు ఎంత ప్రాఫిట్ వస్తుందనేది చూద్దాం లాస్ట్ వరకు. దాదాపు ఇవాళకైతే ఒక 14 రోజులు అవుతుందని చెప్పాను కదా. మనకు రేపైతే 1261 అయితే డ్రిప్ అయితే ఖచ్చితంగా వదులుతాను.
మనకు రేట్ అనేది 20 రూపాయల కేజీ ఉన్నా కానీ మనకు పెట్టుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది. టమాటాలో మనం స్టేకింగ్ చేస్తలేం కాబట్టి పెట్టుబడి కూడా చాలా తగ్గుతుంది. మనకు కాయ ఏంటంటే కాయలు అనేది ఖరాబ్ కాకుండా అయితే చూసుకోవాలి. మనకు పురుగు మందులు కూడా చాలానే స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు సమ్మర్ చలి పెడుతుంది కాబట్టి చెట్లు అనేవి గ్రోతింగ్ బాగుంటుంది. కొద్దిగా మన వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.